అందరికీ నమస్కారం. సొంత ఇల్లులు ఉన్న వారికి కరెంట్ ఛార్జీలు భారీగా తగ్గింపు. ఈ విషయాలని తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సమీప భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ప్రజల విద్యుత్ అవసరాల కోసం సూర్యఘర్, కుసుమ పథకాలు తీసుకొచ్చామన్నారు. వాటి ద్వారా మనకు కొంతవరకు విద్యుత్ వస్తుంది. మనం వీటిని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని తెలిపారు. విద్యుత్ ఛార్జీలు ఒక్క పైసా కూడా పెంచడానికి వీలు లేదని స్పష్టం చేశారు. అందుకు అనుగుణంగా మనం పనిచేయాల్సి ఉందన్నారు. గురువారం జరిగిన వారపు కేబినెట్ సమావేశం తర్వాత ఆయన మంత్రులతో అనధికారిక చర్చలో పాల్గొన్నారు. అయితే రాబోయే మూడు నెలల పాటు సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టాలని వారిని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు మంత్రులు చురుగ్గా ప్రచారం చేయడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. అయితే కొత్త విద్యా సంవత్సరానికి ముందు తల్లికి వందనం పథకం అమలు గురించి చర్చించాల్సిన అవసరాన్ని చంద్రబాబు నాయుడు హైలైట్ చేశారు. అయితే ఏప్రిల్లో జరగాల్సిన మత్స్యకార భరోసా కార్యక్రమానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన తన మంత్రులకు సూచించారు. రైతులకు మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్న అన్నదాత సుఖీభవ పథ పథకానికి సమర్థవంతమైన వ్యూహాలను రూపొందించే పనిని అధికారులకు అప్పగించారు. Watching friends.